హలో, మీరు అందరు లైవ్లో కనపడతారు, తర్వాత మీరు వీడియోలో చూసుకోవచ్చు. డ్యాన్స్ ఏవే మా గ్రూ ఇక్కడ మొత్తం గ్రౌండ్కి రోజు సాయంత్రం పూట వాకింగ్కి వస్తుంటాం. యోగా చేస్తాం. యోగా చేయటానికి కూడా ఎయిట్ ఏడ యోగా చేయటానికి అన్ని రౌండ్లు గీసుకోవడం జరిగింది. ఇలా అందరం ఈ రౌండ్లలో కూర్చొని యోగా చేస్తాం. యోగా రేపు లైవ్ పెడతాను. నిన్న మాత్రం ఏం చెప్పానంటే ఈరోజే లైవ్ పెడతాను అని అన్నాను, కానీ ఈరోజు వద్దులే రేపైతే బాగుంది దత్త జయంతి అని చెప్పేసి రేపు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఇంకో ఇది ఎయిట్ లాగా ఆకారం గీసి ఎనిమిది మీద కూడా వాకింగ్ చేద్దామని అనుకున్నాం. లైవ్కి వద్దాం అన్న ఉద్దేశంతో రాత్రి చాలామంది వచ్చారు కదా, సర్లే మళ్ళీ వాళ్ళందరికీ అబద్ధం చెప్పినట్లు ఉంటుంది అనుకున్నాక ఆగటం ఎందుకు అని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా అట్లా ఆడుకోవటానికి ఇవన్నీ పిల్లలకి గ్రౌండ్ ఉంటుంది అన్నమాట. ఇదంతా ఓపెన్గా మంచిగా గార్డెను ఉంటుంది, పచ్చగా గ్రౌండ్ చాలా బాగుంటుంది అన్నమాట. మంచిగా వాకింగ్ కూడా ఆక్యుప్రెషర్ అవుతుంది, నడవడానికి వాకింగ్ చేయడానికి ఇంక అట్లా బాగుంటుంది. రేపు అక్కడే అన్నమాట యోగా చేసేది. అందుకనే అవి రౌండ్లు కూడా జిగ్జాగ్ లేకుండా కనపడే విధంగా గీయడం జరిగింది. ఇంకో ఇలా చెట్లు ఉంటాయి అన్నమాట, పార్క్ లాగా ఉంటుంది, చల్లగా కూల్ ఉంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడే జిమ్ కూడా ఉందన్నమాట. ఈ జిమ్ కాడికి కూడా అందరూ సాయంత్రం పూట పనులు అయిన తర్వాత ఇళ్లల్లో నుంచి వచ్చి అందరూ కూడా జిమ్ చేయడం కోసం వస్తూ ఉంటారు. కొంచెం ఏంటంటే వాళ్ళకి సరదాగా అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు, లైవ్ పెట్టా.
పెడతా. యూట్యూబ్ లైవ్ వస్తుంది, అందరూ హాయ్ చెప్పండి. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, వీళ్ళందరూ మేము రోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి కూర్చొని వాకింగులు చేసుకుంటూ చెప్పండి. అందరం సరదాగా ఇక్కడికి వచ్చి కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుందన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటాం అన్నమాట. వచ్చిన తర్వాత ఇక ఏం లేదు, రోజు వాకింగు, జిమ్ము, ఎంటర్టైన్మెంటు, ఇక అదో ఇదో ముచ్చట్లు చెప్పుకొని కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఇలా వస్తూ ఉంటాం. పాపం ఇంటి దగ్గర ఒక్కళ్ళు ఉంటారు కదా, బోరు కొడుతుంది. ఇక అలా వచ్చి కాసేపు కాలక్షేపం అవుతూ ఉంటారు. ఇంకా అలా చూడు వాకింగ్కి అది ఎంత పెద్ద గ్రౌండ్ ఉంటుంది పక్కన. గ్రౌండ్ కూడా ఇలా ఇక జనాలు కొంచెం ఎట్లుంటుందంటే సాయంత్రం పూట ఇలా తిరుగుతూనే ఉంటారు. ఇంకా అలా వస్తుంటారు. ఇంకా వచ్చే వాళ్ళల్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, అదిగో వాళ్ళంతా ఇలా రౌండ్ తిరుగుతూ ఉంటారు. పెద్దదన్నమాట, ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది రౌండ్. ఓపెన్గా బండ్లు ఆడబెట్టి కూడా అలా రౌండ్ చేస్తూ ఉంటారు. పిల్లల్ని కూడా సాయంత్రం తీసుకొస్తారు. నేను అసలు ఈరోజు లైవ్ ఉందన్న ఉద్దేశంతోనే ఇది పెట్టడం జరిగింది.
दी तीन మంది पैसा लगा.
లైవ్ వస్తుంది. ఇదంతా గ్రౌండ్, అక్కడేమో క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇది పిల్లలు ఆడుకోవడానికి.
ఓకేనా?
హాయ్ హాయ్ హాయ్, నమస్తే నమస్తే. పిల్లలు సరదాగా ఇక్కడికి వస్తే ఇక మేము నాలుగు గంటలకు వస్తాం అన్నమాట. ఇక్కడికి నాలుగు గంటలకు వస్తే ఆరున్నర దాకా ఇక్కడే ఉంటాము. ఇంకా అందరం రౌండ్ కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ యోగాలు చేసుకుంటూ ఈ ప్రకృతిలో కూర్చొని ఆస్వాదించుకుంటూ కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. నేను ఈరోజు ఇక అదే ఈరోజు కొంచెం ఫంక్షన్ ఉంది, ఇక అందుకనే జనాలు రాలేదు. ప్లస్ కొంచెం వర్షం కూడా వచ్చింది. ఇంకా ఆ ఉద్దేశంతో ఈరోజు వద్దులే అని ఆగుదాం అనుకున్నాం. రేపు కూడా మంచి రోజు ఉంది కదా అని రేపు చేద్దాం అనుకున్నాం.
ఇక్కడికే వచ్చి దేవుడికి పూలు కూడా చెట్లు ఉంటాయి అన్నమాట, మంచిగా పూలు కూడా కోసుకొని పోతాం అన్నమాట. రేపటికి పూజకు పనికి వస్తాయి అని చెప్పేసి. సునీత గారు ప్రాణాయామం చేస్తుంది, కపాలభాతి. రా రాజీ హాయ్. అంగో తను సిన్సియర్గా చేస్తుంది సునీత. అగో తనేమో పూలు కోస్తూ ఉంది అనురాధ గారు. మొత్తం ఈడంతా అసలు ఏందంటే ఇక్కడికి వస్తే ఇక టైం మర్చిపోతాం ఆనందంతో. ఇక అంతా కష్టాలు సుఖాలు హ్యాపీనెస్ ఫంక్షన్లు అన్నీ. ఇంక వచ్చిన వాళ్ళు ఎవరై ఫంక్షన్లు చేసుకున్నా పోవటం రావటం, పిక్నిక్లు కలిసిపోవటం, ఒక కమ్యూనిటీ లాగా ఉండటం జరుగుద్ది అనమాట. అది సర్కిల్స్లా కూర్చోండి అందరూ, సర్కిల్స్లా కూర్చోండి.
భలే పెట్టింది అక్క సర్కిల్స్ కూర్చొని.
రాండి ఇక కూర్చుంది రాండి, యోగా స్టార్ట్ చేద్దాం. ఇవాళ ఏంది అందరు రాలేదు? దెబ్బలు దెబ్బలు తగులుతాయి.
ఒకటే
రావాలి రావాలి, ఫాస్ట్గా రావాలి.
వెళ్ళటాలు ఉండవు.
వినోద్ గారు ఏంది అమ్మ ముచ్చట్లల్లా పడ్డారుగా?
ఒకటే ముచ్చట్లు మా పిన్ని.
వామ్మో ఏం ముచ్చట్లు చెప్తుందిగా.
ఇది ఎయిట్ నడవడానికి.
అది నడవడానికి, ఆ సర్కిల్ నడవడానికి, ఇది ఏమో మనకి యోగా చేయడం కోసం అన్నమాట.
పెద్దగున్న వాళ్ళకి అయ్యానంట. మరి అది మధ్యలో కూర్చో.
రేపు హలో వినండి, రేపు మన యోగా మొత్తం లైవ్ నడుస్తుంది ఐదు గంటల కాడ నుంచి. కొంచెం మంచిగా రెడీ అయ్యి రండి.
రెడీ అయ్యి రావాలి.
రెడీ అంటే ఏం లేదులే, రోజులాగానే కానీ కొంచెం నీట్గా.
ప్యాంటు టీ షర్ట్ వేసుకొని
టీ షర్ట్ కొంచెం కాదులే కానీ పంజాబ్ డ్రెస్ వేసుకొని రండి.
అందరం
అందరు ఆడొకళ్ళు ఈడొకళ్ళు కాదు, మంచిగా కూర్చోండి ఒక పద్ధతిగా. ఈ అమ్మాయి చూడు సిన్సియర్గా చేస్తుంది. హాయ్ చెప్పరా.
ఈ రోజు ఈ చెప్పుల్లోనే సరిపోతుంది కాలం.
ఓకే, రోజు చెప్తానే ఉంటా, అయినా వీళ్ళు వినరు. ఏం చేద్దాం, ఎవరు కర్మకి ఎవరు బాధ్యులు అవుతారు చెప్పండి.
లైవ్ కాదు.
లైవే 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 నడుస్తుంది. ఆ లైవ్ నడుస్తుంది. మీరు మాట్లాడేవన్నీ రేపు ఇంటికి పోయిన తర్వాత చూడొచ్చు. హలో, మీరు ఇంటికి పోయాక చూడొచ్చు, ఇది లైవ్. ఆ
ఆ రౌండ్ సర్కిల్స్ ఏంది రెండు?
ఇగో ఇదేమో ఎయిట్ అంటే నడవడానికి, అంటే ఆ ఎయిట్ మీదనే నడవాలి. నడవంగా నడవంగా అది దారిలాగా పడిద్ది. ఇగో ఇప్పుడు ఇవన్నీ రౌండ్లు ఉన్నాయి కదా, ఈ రౌండ్లన్నీ ఇట్లా కూర్చుంటే వరుసన ఇప్పుడు ఒక మనిషి అనుకున్నా ముందున్నా కూడా అందరికి కనపడిద్ది. ఇప్పుడు గీసే విధానం ఏంది, మధ్యలో జిగ్జాగు రాలేదా, అందుకని అందరికీ కూడా వస్తుంది అనమాట.
ఇటు మళ్ళీ కూర్చోవాలి కదా.
కూర్చోండి, ఆ రౌండ్ మీదనే కూర్చోండి.
కూర్చుంటే లేవా మళ్ళీ మేము?
ఇటే బాగుంటుంది.
కూర్చోండి అబ్బా, అందరు రాని ఈ లోపల కూర్చోరాదండి.
అటు లేతే ఇక్కడే కదా నేర్పించేది.
ఇట్రా ఇట్రా.
ఈడికి కూర్చున్నాను, ఇక్కడ కూర్చున్నాను.
ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి లైవ్లో. రేపు లైవ్కి అందరూ ఏడా స్టాండ్ పెట్టేసి యోగా నడుస్తుంది. రేపైతే మాత్రం స్టాండే పెడతాం. అందరూ యోగా చేయాలి, కొంచెం మంచిగా చేయండి.
అమ్మ నేను ముందు కూర్చోను, నేను వెనక.
ఇప్పుడు కాదులే, ఇప్పుడు చేయట్లేదులే, ఇప్పుడు కొంచెంసేపు కూర్చో. రేపు చేసేటప్పుడు
ఏం చేయాలి? ఎక్కువసేపు కూర్చోాలి మళ్ళీ ఎందుకు వెనక్కి పోతాను?
మనం ముందు వద్దు, మళ్ళీ అందులో
అంటే కొంచెం బాగా చేసేటోళ్ళు. ఓకే.
బాగా చేసేవాళ్ళు ముందు కూర్చోండి అమ్మాయి, లైవ్ లో మంచిగా పడాలి.
వామ్మ మేము బాగా చేయం ఇయ్యాల.
అక్కడ కూడా అంతే, మమ్మల్ని
మన వెనక బాదం జయశ్రీ గారు
నాకు అంత మంచిగా
అరే మళ్ళీ ఇక్కడ ఖాళీ ఉంది, ఇట్లా కూర్చోరాదండి ఒక్కసాట, అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు కాకుండా.
నాకు కనపడదు వెనక్కి పోతే. మంచి కనపడాలి కదా చెప్పి. అయితే
ఇంకా అయిపోయారా వచ్చేవాళ్ళంతా అయిపోయారా? ఫైవ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అవుద్ది. రేపు స్టాండ్ తీసుకొస్తా. రేపు స్టాండ్తోని దత్త జయంతి, రేపు యోగా స్టార్ట్ లైవ్. ఫైనల్గా ఈరోజు క్లోజ్ చేస్తున్నా, అని చెప్పాలనుకుంటే చెప్పండి. అందరూ హాయ్ చెప్పండి ఒక్కసారి. హాయ్. నేను ఎటు చూపిస్తాడు చెప్పండి. Okay okay, thank you.
కనపడలేదక్క. ఏ వారక్క కనపడలేదు.
ఇగోవే ఇగో నేను చెప్తా, ఇప్పుడు పరిచయం చేస్తా. ఇగో ఈ అమ్మాయి రాజీ, హాయ్ చెప్పు. సుజాత, సుజి ముద్దుగా, దీన్ని నాగమణే నాగి, నాగిని నాగిని, అనురాధ,
అను
నిర్మల హాయ్ చెప్పు. జ్యోతి, సునీత, రండి కూర్చోండి. ఏం పేరు? లక్ష్మి చెప్పు. కవిత,
హాయ్. తను అక్కడ కూర్చుంది.
పిన్నినా?
రమణ రమణ,
సార్ పిలిచారు వాణి గారు.
రమ్మనండి.
కూర్చుంటారు కూర్చుంటారు.
రమ,
లక్ష్మి
లక్ష్మి, స్వరూప, జయశ్రీ గారు.
స్వరూప హాయ్.
నీ పేరేంద్రా? అనూష. ఓయ్ హాయ్.
ప్లేట్లు
అసలు వాళ్ళిద్దరు చూడు ఎంత డీప్గా ముచ్చట్లు చెబుతున్నారో. జూమ్ పెడుతున్నా. అబ్బా వినోద్ గారు అసలు మామూలుగా లేదు.
లీనమైపోయింది.
నేను నాలుగింటికి వెళ్తా, నేను ఆడ ఎరగదీయాలి.
లీనమైపోయింది.
ఇంకా రాలేదు, ఇంకో పదిహేను ఇరవై మంది రావాలి. ఈరోజు కొంచెం ప్రోగ్రాంలు ఉన్నాయని రాలేదు. అందరూ వస్తారు. రేపటి నుంచి లైవ్ అనేది నడుస్తుంది. అందరికీ బాయ్, టాటా, ఓకే ఫ్రెండ్స్.
ఇక్కడ అంత దూరం
ఇప్పుడు ఇది మన.